దేవుని పరిశుద్ధమైన నామమునకు స్తోత్రం కలుగునుగాక. ప్రియమైన సోదరి సోదరులారా, ఈ దినమున ఈ సమయమందు దేవుని వాక్యమైన బైబిల్ నుంచి కొన్ని మాటలు మనము ఆలోచన చేద్దాం. ద్వితీయోపదేశ కాండము పదకొండవ అధ్యాయము పదమూడవ వచనము చదువుకుందాం. కాబట్టి మీ పూర్ణ హృదయముతోనూ మీ పూర్ణాత్మతోనూ మీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయనను సేవింపవలెనని నేడు నేను మీకు ఇచ్చు ఆజ్ఞలను మీరు జాగ్రత్తగా విన వినిన యెడల. దేవుని సహాయం నిమిత్తమై ప్రార్థన చేసుకుందాం. అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవై ఉన్న మా పరలోకమందున్న మా తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. దేవా, ఈ సమయమందు నీ సన్నిధి ప్రేమించి నీ యొద్దకు వచ్చినాం. దీవించండి, ఆశీర్వదించండి. నీ మాటలు వింటూ ఉండగా మాకు దీవెన, పాపక్షమాపణ, మారు మనస్సు, దిద్దుబాటు అనుగ్రహించి దర్శించండి. ఈ నీ వాక్యం బయలుదేరుతూ ఉండగా అనేకులు విని క్షేమాన్ని పొందే కృప దయచేయమని రక్షకుడు మా విమోచకుడైన యేసు క్రీస్తు నామంలో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన వార్లారా, ప్రతి దినము కూడా మనము ఒక అంశం మీద మాట్లాడుకుంటూ వస్తూ ఉన్నాం. మన అంశము క్రైస్తవులమైన మనం ఏమి చేయాలి? దేవుని పిల్లలుగా మారు మనసు పొందినటువంటి వారమైన మనము ఏమి చేయాలా దేవుని విషయంలో అంటే, దేవుణ్ణి ప్రేమించాలి అని. దేవుణ్ణి ప్రేమించుట, దేవుణ్ణి ప్రేమించేవాడు దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుతాడు, దేవుని యొక్క ఆధీనంలో ఉంటాడు. కాబట్టి నీ దేవుడైన యెహోవాను ప్రేమించి అన్నమాట కనిపిస్తుంది. ప్రేమిస్తే మనకేం లాభము అంటే, ఆయన మనకు కనాను దేశాన్ని అనుగ్రహిస్తాను అని చెప్పినాడు. అంటే ఇశ్రాయేలులకు చెప్పిన మాట, పాలు తేనెలు ప్రవహించే దేశం ఇస్తా, అక్కడ మీరు నెమ్మదిగా ఉంటారు, కట్టని ఇల్లు, త్రవ్వని బావులు, నాటని ద్రాక్ష తోటలు, ఇవన్నీ కూడా ఆయన మనకు లేదా ఇశ్రాయేలు ప్రజలకు అనుగ్రహించాడు కాబట్టి వాళ్ళు ఆయనను ప్రేమించినారు. అదే కోణంలో మనం కూడా ఆయనను ప్రేమించే వారంగా ఉండాలి. అంతకంటే ముందుగా ఆయన మనల్ని ప్రేమించాడన్నమాట యోహాను పత్రికలో మనం చూస్తాం. ఇక రెండవదిగా దేవునికి భయపడుట. నేను దేవునికి భయపడువాడను అని యోసేపు అన్నాడు, నెహెమ్యా అన్నాడు. ఇంకా చాలామంది భక్తులు నేను దేవునికి భయపడువాడను అని చెప్పినారు. దేవునికి భయపడేవాడు లోకానికి, పాపానికి, అన్నిటికీ దూరంగా ఉంటాడు అనేది మనకు అర్థమైంది. ఈ దినమున మూడవదిగా దేవునిని సేవించుట. దేవుని సేవించుట. ఎలా దేవుని సేవించాలా? మనం దేవుని సేవిస్తే మనకేమి లాభము అనే ప్రశ్న కూడా మనకు వస్తుంది. కాబట్టి వాక్యంలోనే మనం ఆలోచన చేద్దాం. ఈ ద్వితీయోపదేశ కాండము పదకొండవ అధ్యాయము పదమూడవ వచనం మనం చదువుకున్నాం. ఇక్కడ ఏముంది? మీ పూర్ణ హృదయముతోనూ మీ పూర్ణాత్మతోనూ మీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయనను సేవింపవలెనని నేడు నేను మీకిచ్చు ఆజ్ఞలను మీరు జాగ్రత్తగా జాగ్రత్తగా వినిన ఎడల అనుంది. ఆయనను సేవించి ఆయన ఇచ్చినటువంటి ఆజ్ఞలను జాగ్రత్తగా వినిన ఎడల అన్నమాట ఉంది. వినుట వినుట వలన విశ్వాసము కలుగుతూ ఉంది. వినుట క్రీస్తు గురించి వినాలి, యేసును గురించి వినాలి, అప్పుడు మనకు విశ్వాసము కలుగుతూ ఉంది అనేది దేవుని వాక్యం చెబుతూ ఉంది. సేవించుట, ఆయనను సేవించి, ఆయనను ఆరాధించి, ఆయనను ఘనపరిచి, ఆయన మాట విని ఆ ప్రకారం జీవిస్తే ఆయన ఏం చేస్తాడు అంటే పద్నాలుగు వచనంలో ప్రభు చెప్పిన మాట జ్ఞాపకం చేస్తాను. మీ దేశమునకు వర్షము అనగా తొలకరి వానను కడవరి వానను దాని దాని కాలమున కురిపించదను అని అన్నాడు. ఆయనను సేవిస్తే మనకు లాభం ఏమిటంటే ఆయన చెప్పిన మాట, మీ దేశం మీద వర్షాన్ని కురిపిస్తా అన్నాడు.
కడవరి వర్షము, తొలకరి వర్షము అని అన్నాడు అనమాట. వర్షం లేకపోతే ఆనాటి ఇశ్రాయేలుకి ఇబ్బంది, ఈనాటి విశ్వాసులైన మనకు ఇబ్బంది. వర్షము అవసరం. వర్షము భూమిని చల్లజేస్తూ ఉంది. వర్షము భూమిలోని విత్తనాలను మొలకెత్తింపజేస్తూ ఉంది. వర్షం వల్ల పంటలు పండుతాయి. వర్షం వల్ల దాహము తీరుతూ ఉంది. వర్షం వల్ల చెరువులు నిండుతాయి. అవునా? వర్షం వల్ల పశువులకు కానీ, అడవి జంతువులకు కానీ, మనుషులకు కానీ మంచిది. అనగా దాహము తీరుతుంది, పంటలు పండుతాయి. పంటలు పండితే కడపార మనం భోజనము చేస్తాం. ఇది మనం గుర్తుంచుకోవాలి. దీని గురించి మరి యాకోబు రాసిన పత్రికలో ఇలాగ దేవుని వాక్యం చెబుతుంది, మనం ఆలోచన చేద్దాం. యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము చూడండి. ఐదవ అధ్యాయము వాక్యాన్ని మనం పరిశీలన చేయగా ఇలాగా దేవుని వాక్యం చెబుతుంది. ఏడవ వచనం చూస్తారా? ఏడవ వచనము మనం చదువుకుందాం. సహోదరులారా,
ప్రభువు రాకడ వరకు ఓపిక కలిగి ఉండి
ప్రభు రాకడ వరకు ఓపిక కలిగి ఉండండి.
చూడుడి, వ్యవసాయకుడు
చూడుడి, వ్యవసాయకుడు తొలకరి వర్షమును కడవరి వర్షమును సమకూడు వరకు విలువైన భూఫలము నిమిత్తము ఓపికతో కాచుకొనుచు దాని కొరకు కనిపెట్టును గదా.
తొలకరి వర్షమును కడవరి సమకూడు వరకు విలువైన భూఫలము నిమిత్తము ఓపికతో కాచుకొనుచు దాని కొరకు కనిపెట్టును కదా.
యాకోబు తన పత్రిక రాస్తూ యేసుక్రీస్తు యొక్క రాకడ గురించి, వ్యవసాయకుని గురించి ఆయన తెలియజేసినాడు. సహోదరులారా అని ప్రస్తావించాడు. ప్రభు రాకడ వరకు ఓపిక కలిగి ఉండుడి, ప్రభు రాకడ వరకు ఓపిక కలిగి ఉండండి అని ఉంది. ప్రభు రాకడ ఎప్పుడు వస్తుంది? ప్రభు రాకడకు ఓపిక అవసరమా అంటే ఓపిక అవసరమే. తొక్కులాట కదా, మరి ఎప్పుడొస్తుంది ప్రభు రాకడ అని తొందర పెట్టుట, ఇవన్నీ కూడా విశ్వాసికి తగదు. ఓపిక అవసరం. ఏదైనా పని కావాలన్నా ఓపిక అవసరం. ఎక్కడైనా పోవాలన్నా ఓపిక అవసరం. ప్రయాణాలు కానీ, పనులు కానీ, అది ఏదైనా కానీ ఓపిక ఎంతైనా అవసరమే. కొంతమందికి ఓపిక ఉండదు. ఏదో అంటారు చూడండి, ఉగాది వరకు ఉన్న పానము ఉడికేంత వరకు ఉండదా అన్నట్టుగా ఓపిక అవసరం. వ్యవసాయకుడు ఏం చేస్తాడు? ఆయన చెప్పిన మాట, వ్యవసాయకుడు తొలకరి వర్షమును కడవరి వర్షమును సమకూడు వరకు విలువైన భూఫలము నిమిత్తము ఓపికతో కాచుకొనొచ్చు దాని కొరకు కనిపెట్టును కదా అని ఉంది. భూఫలం అదే విలువైన భూఫలం అంటారు. విలువైన భూఫలం. భూమి విలువైనటువంటి ఫలాన్ని ఇస్తూ ఉంది. ఎన్ని ఫలాలు, అవునా? ఎన్ని ఫలాలు మనిషి కోసమై దేవుడు భూమిలో ఉంచాడు చూడండి. ఈ పండు తినకూడదు అన అనేదేం లేదు. సంవత్సరం పొడుగా సంవత్సరం పొడుగా రోజొక పండు తిన్నా పండ్లు అయిపోవు. అన్ని ఫలాలు దేవుడు ఈ భూమి మీద ఉంచినాడు. కాబట్టి దేవుని వాక్యం చెప్తున్న మాట, విలువైన భూఫలము నిమిత్తమై ఓపికతో కాచుకొనుచు ఏస్తాడు, దానికోసం ఎదురు చూస్తాడు అనమాట. అదేవిధంగా అదేవిధంగా వర్షము పడాలి అంటే ముందు మనం దేవుని మాట వినాల. ఎప్పుడైతే మనం దేవుని మాట వింటామో దేవుడు అప్పుడు మన దేశం మీద, మన ప్రాంతం మీద, మన ఊరు మీద ఆయన వర్షాన్ని కురిపిస్తాడు. ఆ వర్షం వల్ల నీళ్ళు వస్తాయి. ఆ నీళ్ళ వల్ల భూమి తడుస్తూ ఉంది. ఆ భూమి తడవడం వల్ల సేద్యం చేస్తాడు రైతు, పంట వేస్తాడు, పంటను తింటాడు. అవునా? ఆదాముతో చెప్పిన మాట అదే దేవుడు, నువ్వు చెమట కార్చి భూమి సేద్యం చేసి విత్తనం వేసి దాని పంట తిందువు అన్నాడు అనమాట. ఆదామునకు దేవుడు, ఆదాము దేవుని మాట విన్నంత కాలం కూడా తనేమి చెమట కార్చలే. ఏదెను తోటలో చక్కగా తనకు నచ్చిన ఫలాలు తిన్నాడు. ఎప్పుడైతే ఆజ్ఞ అతిక్రమించాడో వెంటనే దేవుడు బయటికి గెంటి వేశాడు. నువ్వు దున్ని కష్టపడి సంపాదించుకొని తిను అని చెప్పినాడు అనమాట. సరే, ఏదేమైనా ప్రభువును సేవించే వారికి ఆయన మన దేశం మీద వర్షము దాని దాని కాలమందు తొలకరి వాన కడవరి వాన కురిపిస్తాడు. అప్పుడు భూమి పంట ఇస్తూ ఉంది అన్నమాట కనిపిస్తూ ఉంది. రండి, పదహైదు వచనంలో రాయబడిన మాట చదువుదాం. ద్వితీయోపదేశ కాండం పదకొండవ అధ్యాయం పదహైదు వచనంలో ఈ విధంగా రాయబడింది. పదహైదు వచనంలో చూడండి, లేదా పద్నాలుగు వచనంలోనే రాయబడిన మాట. పద్నాలుగు వచనంలో రాయబడిన మాట మూడో లైన్ చదువుతున్నాను మీకోసమై. నీవు నీ ధాన్యమును నీ ద్రాక్షరసమును నీ నూనెను కూర్చుకొందువు అన్నమాట. ఎప్పుడైతే వర్షం పడుతుందో అప్పుడు ధాన్యము పండుతూ ఉంది. ధాన్యము కూర్చుకొనుట, ధాన్యము సమకూర్చుకొనుట.
పంటలు పండిన తర్వాత ధాన్యమంతా కోసి కళ్ళంలో చేరుస్తాం. ఆ ధాన్యమంతా కూడా రాశి పోస్తాం. ఆ రాశిని, ధాన్యాన్ని మనం అమ్మకము చేస్తాం, సమకూర్చుకుంటాం. సీమలు ఏ విధంగా వేసవి కాలమందు ధాన్యము సమకూర్చుకుంటాయో ఆ విధంగా మనం కూడా సంవత్సరం పాటు ధాన్యాన్ని మనం ఏం చేస్తాం? సమకూర్చుకుంటాం. ద్రాక్షరసం సమకూర్చుకుంటాం, నూనెను సమకూర్చుకుంటాం. ఇవన్నీ కూడా భూమి పంట వల్లనే. అవునా? కొబ్బరి నూనె కానీ, సన్ఫ్లవర్ కానీ, బుడల నూనె కానీ, అదేదైనా కావచ్చు, భూమి పంటనిస్తే తప్ప ఇవేవి మనకు ఉచితంగా రావు. భూమి పంటనివ్వాలి, దేవుడు వర్షం కురిపించాలా. ఇవన్నీ దేవుడు మనకు తీరుస్తాడు, ఇస్తాడనే మాట దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఇంకా పదహైదు వచనంలో రాయబడిన మాట చూస్తే ఈ విధంగా రాయబడింది, నీవు తిని తృప్తి పొందినట్లు అన్నాడు. నీవు తిని తృప్తి పొందినట్లు. మనము తిని తృప్తి పొందుతాం. మనకి ఏది అవసరమో దేవుడు ముందే ఇచ్చాడు కాబట్టి మనిషికి భూపంట ఎంతైనా అవసరమై ఉంది. మనిషి బతకాలంటే భోజనము తినాల, నీరు తాగాల. భోజనం లేకుండా నీరు లేకుండా లేకపోతే కనుక మనకై మనమే రోగాలు కొని తెచ్చుకుంటాం. శరీరములో కేవలము ముక్కాలు శాతం నీటి శాతం ఉండాలి. ఆహారం లేకపోయినా పర్వాలేదు కానీ నీటి శాతం మాత్రం ఉండాలి. నీరు తక్కువైతే కనుక బీపీ డౌన్ అవుతూ ఉంది, లేదా బీపీ ఎక్కుతూ ఉంది. నీటి శాతం లేకపోతే మనిషి పడిపోతాడు. చెట్టుకు ఏ విధంగా నీళ్లు పోస్తూ ఉంటే పచ్చగా ఉంటుందో ఆ విధంగా మనిషి శరీరంలో కూడా నీళ్లు ఉండాల. నీరు లేకపోతే చెట్టు ఎండిపోతుంది. నీరు లేకపోతే నువ్వు కూడా నేను కూడా ఎండిపోతాం. అది మనం గుర్తుంచుకోవాలి. తిని తృప్తి పొందిన తర్వాత అన్నమాట. బోయాజు రూతుకు పేలాలు అందిగా ఆమె తిని తృప్తి పొంది కొన్ని మిగిల్చెను అన్న మాట రాయబడింది. తిని తృప్తి పొందుట, తృప్తిగా తిన్నాను, కడుపు నిండా తిన్నాను అంటాం కదా. ఆ విధంగా దేవుడు మనకు కడుపు నింపేటువంటి దేవుడు. ఆయన మాట వింటే తొలకరి వాన కడవరి వాన వస్తుంది. దానివల్ల భూమి పంటనిస్తూ ఉంది, సమృద్ధి అయిన పంటనిస్తూ ఉంది, ద్రాక్షరసం ఇస్తూ ఉంది, నూనెనిస్తూ ఉంది. ఆ తర్వాత మనం తిని తృప్తిగా ఉండుట అనేది దేవుని వాక్యం చెబుతుంది. ఆ తర్వాత ఒకవేళ మీరు ఇతర దేవతలను పూజి పూజిస్తారేమో జాగ్రత్తగా ఉండండి అని అన్నాడు అనమాట. మనల్ని పోషించే దేవుని మనం ఆరాధించాలా, మనల్ని కాపాడే దేవుని మనం ఆరాధించాలా, మనకు అన్ని సౌకర్యాలు కల్పించే దేవుని మనము సేవించే వారుగా ఉండాలని బైబిల్లో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇంకా మనం ఆలోచన చేస్తే బైబిల్లో ఇలా రాయబడి ఉంది చూడండి. ఇదే ద్వితీయోపదేశ కాండంలోనే రాయబడిన మాట. ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో అధ్యాయం చూడండి, పన్నెండవ వచనం. ఇరవై ఎనిమిది పన్నెండులో రాయబడిన మాట, యెహోవా నీ దేశం మీద వర్షము దాని దాని కాలమందు కురిపించుటకు నీవు చేయు కార్యమంతటిని ఆశీర్వాదించుటకును ఆకాశమును తన మంచి ధననిధి తెరచును అనే మాట ఉంది. ప్రియమైన వార్లారా, మంచి ధననిధి ఎక్కడుందంటే ఆకాశములో ఉంది. మంచి ధననిధి. ధనం ఎక్కడుంది? ధనం ఎక్కడుందంటే దేవుని కాడ ఉంది. అవునా? ఆయన ధనవంతుడు, ఆయన ధనవంతుడు. మనల్ని ధనవంతులుగా చేయడానికి ఆయన దరిద్రుడాయనని దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన ధనవంతుడు. కాబట్టి మనము ఆయన మాట వింటే గనుక, ఆయన మాట వింటే గనుక ఆయన ఆశీర్వదిస్తాడు. రెండవది, ఆకాశమును తన మంచి ధననిధిని తెరస్తాడు. తెరిచి నీవు అనేక జనములకు అప్పిచ్చదవు కానీ అప్పు చేయవు. ఆయన మాట వింటే నువ్వు అప్పిస్తావు, అనేకులకు అప్పు చేయవు. ఇక మనం చూస్తే నీవు తలగా ఉంటావు, తోకగా ఉండవు అనే మాట ఉంది. తర్వాత రాయబడిన మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు నువ్వు పైవాడుగా ఉంటావు కానీ కిందివాడుగా ఉండవు. ఎప్పుడు? ఆయన మాట విన్నప్పుడు, ఆయనను సేవించినప్పుడు తలగా ఉంటావు, తోకగా ఉండవు. పైవాడుగా ఉంటావు, కిందివాడుగా ఉండవు. అప్పిస్తావు, అప్పు చేయవు. దేవుని మాట విన్నప్పుడు, ఆయనను సేవించి ఆరాధించినప్పుడు అనేది మనకు దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఇక చివరికి ఒక మాట చూడండి, యోవేలు గ్రంథం చూద్దాం చూడండి. యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. యోవేలు గ్రంథం రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని నేను మీకోసమై జ్ఞాపకము చేస్తూ ఉన్నాను. ఆ మాట మనం చదువుకుందాం. రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో, సీయోను జనులారా ఉత్సహించి మీ దేవుడైన యెహోవా యందు సంతోషించుడి, తన నీతిని బట్టి ఆయన తొలకరి వర్షమును మీకు అనుగ్రహించును, వాన కురిపించి పూర్వమందు వలె తొలకరి వర్షమును కడవరి వర్షమును మీకు అనుగ్రహించును, మీకు అనుగ్రహించును అనే మాట రాయబడింది.
ఉత్సహించి దేవుడైన యెహోవా తన
సీయోను జనులారా ఉత్సాహించి, యెరూషలేము ప్రజలారా ఉత్సాహించి, అందరికి చెప్తున్న మాట ఉత్సాహించండి. ఎందుకు ఉత్సాహించాలంట? మీ దేవుడైన యెహోవా యందు సంతోషించుడి. ఉత్సాహించండి, సంతోషించండి. ఎందుకు అంటే తన నీతిని బట్టి ఆయన తొలకరి వర్షమును మీకు అనుగ్రహించు. తన నీతిని బట్టి. నీతి ఎవరిది? ఆయనది. తన నీతిని బట్టి అన్నాడు. ఇంకా వాన కురిపించి పూర్వమందువలే తొలకరి వర్షమును కడవరి వర్షమును మీకు అనుగ్రహించును. ఇరవై నాలుగు వచనంలో రాయబడిన మాట, కొట్లు ధాన్యముతో నిండును అనుంది. కొట్లు ధాన్యముతో నిండును. కొట్లు అనే మాట రాయబడింది కాబట్టి మరి ఇంతకుముందు మా చిన్నతనంలో మరి గరిసెలు ఉన్నటువంటి మాట, గరిసెలు అంటారు దాని. గరిసెల్లో ధాన్యం నిల్వ చేస్తారు. తర్వాత మరి ఇళ్ళలో కూడా గోడలు కట్టి అందులో ధాన్యం పోస్తారు. నిల్వ చేయుట అనేది మనకు అర్థమవుతుంది. కొట్లు ధాన్యంతో నింపుతాడు. క్రొత్త ద్రాక్షరసమును క్రొత్త తైలమును గానుగలకు పైగా పొర్లి పారుతాయి. నా గిన్నె నిండి పొర్లుచుంది అన్నాడు దావీదు. ఆ విధంగా దేవుడు పొర్లి పారేటట్టు దేవుడు చేస్తాడు. అంత సమృద్ధిగా దేవుడు మనకు అనుగ్రహిస్తాడనమాట కనిపిస్తూ ఉంది. ఇక ఇరవై ఐదు వచనం చూడగా, మీరు కడపార తిని తృప్తి పొంది మీ కొరకు వింత కార్యములు జరిగించిన మీ దేవుడైన యెహోవా నామమును స్తుతించునట్లు నేను పంపిన మిడతలను, గొంగలి పురుగులను, పరస పసర పురుగులను, చీడ పురుగులను అను నా మహాసైన్యము తినివేసిన సంవత్సరముల పంటను మీకు మరలా ఇస్తాను అన్నాడు. నష్టపోయినావా? పురుగు నష్టం చేసిందా? అయితే మీరు నా మాట వింటే కనుక నేను మరలా మీకు సమస్తాన్ని సమకూర్చి తృప్తిపరుస్తాను మిమ్మలను అని దేవుడు చెప్పినాడు. ప్రియమైన వారలారా, ఈ విధంగా దేవుడు తన పిల్లలను బట్టి ఇశ్రాయేలులకు కానీ మనకు కానీ ఆయన సమృద్ధిగా అనుగ్రహించేవాడు. నీవు సేవిస్తే, దేవుని కుమారునిగా కుమార్తెగా నువ్వు ఆయన సేవిస్తే కనుక దేవుడు నీకు అన్నీ ఆయన సమకూడి జరిగిస్తాడన్న సంగతి దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఆ విధంగా ప్రభువుని సేవిస్తూ పూర్ణ హృదయంతో పూర్ణాత్మతో నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయనను సేవించడలా ఇవన్నీ కూడా నీకు కలుగుతాయి. ఇహమందు పరమందు నీవు ధన్యుడవైతావు అనే సంగతి జ్ఞాపకం చేసుకుంటూ ప్రభు యొక్క అడుగు జాడల్లో నడుస్తూ దేవుని రాజ్యం చేరుదాం. అట్టి కృపా దేవుడు మనకందరికీ సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరలోకమందున్న తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రములు, స్తుతులు చెల్లిస్తున్నాం. మీరు అందించిన ఈ సందేశం కోసమై స్తోత్రం. ఎంతమంది విన్నారో వారి హృదయాల కార్యం జరిగించి ప్రతిఫలం దయచేసి కాపాడమని, కరుణించమని మీకు అప్పగించుకుంటూ యేసు నామంలో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.